ఫ్రెండ్స్, ఈ వీడియోలో రిజిస్ట్రార్ ఆఫీస్ అంటే ఏంటి, సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ అంటే ఏంటి, అక్కడ ఏం చేస్తారు, ఏం జరుగుతుంది, అది అవసరమా? ఎందుకంటే మన దేశంలో ఎవరైనా భూమి, ల్యాండ్, హౌస్, అపార్ట్మెంట్ ఏది కొనుగోలు చేసినా, అమ్మినా కూడా, లేదా గిఫ్ట్గా ఎవరికైనా ఇచ్చినా కూడా ఆ డాక్యుమెంట్ లీగల్గా చట్టబద్ధంగా రిజిస్ట్రేషన్ చేయడం తప్పనిసరి. దానివల్ల లీగల్ ప్రాబ్లమ్స్ లేకుండా మన ఆస్తి మనకి సేఫ్గా ఉంటుంది. అది registration act nineteen nought eight మరియు ఇండియన్ స్టాంప్ యాక్ట్లో క్లియర్గా చెప్పబడింది. ఈరోజు రిజిస్ట్రేషన్ విధానాలు మొత్తం క్లియర్గా తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీ విలువైన కామెంట్ ఇవ్వండి. ఇక మెయిన్ టాపిక్లోకి వెళితే, registration act పంతొమ్మిది వందల ఎనిమిది దేశవ్యాప్తంగా అమల్లో ఉన్న చట్టం అన్నమాట. ఇదేంటి? ప్రాపర్టీ డాక్యుమెంట్సు, కాంట్రాక్ట్సు, విల్స్, వీల్నామాసు మొదలైన వాటిని చట్టబద్ధంగా లీగల్గా నమోదు చేసే విధానాన్ని తెలియపరుస్తుందన్నమాట. అంటే ఏంటి? సెక్షన్ త్రీ టు టెన్ వరకు రిజిస్ట్రార్, సబ్ రిజిస్ట్రార్ నియామకం గురించి చెబుతాయి అన్నమాట. ఇట్లా అనేక రకాల సెక్షన్స్ ఉన్నప్పటికీ కూడా కీ పాయింట్స్ నేను చెప్తాను. అంటే ఎలాంటి పత్రాలు తప్పనిసరిగా రిజిస్టర్ చేయాలి, రిజిస్టర్ కాని పత్రాలు కోర్టులో సాక్ష్యంగా తీసుకోరని తెలియపరుస్తుంది ఈ చట్టం అన్నమాట. నెక్స్ట్ కంపల్సరీ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ కూడా కొన్ని ఉంటాయి. అంటే ఈ చట్టంలో భూమి, ఇల్లు, ప్లాట్ అమ్మక పత్రం అంటే sale deed, gift deed, partition deed, mortgage deed, power of attorney, lease deed అంటే పన్నెండు నెలల కంటే ఎక్కువ కాలం ఉంటే ఇవన్నీ రిజిస్టర్ చేయకపోతే ఆ పత్రాలు చట్టబద్ధంగా గుర్తింపు పొందదు. అందుకని కొన్ని సెక్షన్ల ప్రకారం తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. కానీ కొన్ని తప్పనిసరి కాదు. విల్స్, అగ్రిమెంట్స్, సర్టెన్ అఫిడవిట్స్ ఈ పత్రాలు రిజిస్ట్రేషన్ చేస్తే భవిష్యత్తులో సాక్ష్యంగా పనికొస్తాయి. అయితే registration act nineteen nought eight section six and seven ప్రకారం ప్రతి జిల్లాలో డిస్టిక్ రిజిస్ట్రార్ ఉంటారు. ప్రతి మండల స్థాయిలో సబ్ రిజిస్ట్రార్ను నియమిస్తారు. డిస్టిక్ రిజిస్ట్రార్ అంటే మొత్తం జిల్లాలోని సబ్ రిజిస్ట్రార్ ఆఫీసర్లపై పర్యవేక్షణ ఉంటుంది. సబ్ రిజిస్ట్రార్ అంటే రోజువారీ రిజిస్ట్రేషన్ నిర్వహించే అధికారి అనమాట. అంటే ఉదాహరణకు విజయవాడ డిస్టిక్లో డిస్టిక్ రిజిస్ట్రార్ విజయవాడ, మరియు సబ్ రిజిస్ట్రార్ ఆఫీసెస్ అంటే ఒక బెంజి సర్కిల్, ఒక పోరంకి, ఒక పెనమలూరు, ఒక గన్నవరం ఇలా ఉంటాయన్నమాట. సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో కొన్ని పనులు జరుగుతుంటాయి. అంటే ఏంటి? రిజిస్ట్రేషన్ రూల్స్ ప్రకారము, stamp act ప్రకారం కూడా ఇక్కడ కొన్ని పనులు చేస్తుంటారు. అంటే sale deed registration, gift deed registration, partition release deed registration, lease, rental deeds, power of attorney, encumbrance certificate ఇలాంటివన్నీ కూడా జారీ చేస్తుంటారు. అంటే ఈ చట్టం ద్వారా ఏంటంటే ప్రతి డాక్యుమెంట్ మీద కూడా మనకి stamp duty కూడా చెల్లించాలి. ఎందుకంటే Indian stamp stamp act eighteen ninety నైన్లో చెప్పబడింది అనమాట. అంటే stamp duty తప్పనిసరి, స్టాంపు లేకుండా ఉన్న పత్రం కోర్టులో ఆమోదం కాదు. అంటే ఉదాహరణకు ఒక ఆస్తి విలువ పది లక్షలు అనుకుందామండి, stamp duty ఫైవ్ పర్సెంట్ అంటే ఎంత? యాభై వేలు. రిజిస్ట్రేషన్ ఫీజు వన్ పర్సెంట్ అంటే టెన్ థౌసండ్. ఇట్లా ప్రభుత్వానికి ఆదాయం మాత్రమే కాకుండా మనకు కూడా డాక్యుమెంట్ పక్కాగా సాక్ష్యంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ గురించి ఆన్లైన్స్ మారాయి. అంటే జనరల్గా వెబ్సైట్లో ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ అంటే registration dot A P dot G O V dot in అని, తెలంగాణలో అయితే registration dot Telangana dot G O V dot in అని ఇలా ఉన్నాయి. అంటే ఇక్కడ మనం ఏంటంటే మార్కెట్ వాల్యూ సెర్చ్ చేయడానికి, ఈసీ డౌన్లోడ్ చేయడానికి, డాక్యుమెంట్ స్టేటస్ తెలుసుకోవడానికి, ఆన్లైన్ స్లాట్ బుక్ చేసుకోవడానికి కూడా ఈ వెబ్సైట్లు ఉపయోగపడతాయి అన్నమాట. ఇక ఈసీ ఈసీ గురించి చెప్పాలంటే ఈ ఎన్కంబరెన్స్ సర్టిఫికెట్ అనేది రిజిస్టర్ ఆఫీస్ నుండి ఇస్తే సర్టిఫికెట్. ఇది ఆస్తిపై ఏదైనా లోన్ కానీ ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేదా అనేది చెప్తుంది. అంటే registration act section fifty one ప్రకారం అన్ని పత్రాలు కూడా బుక్ నెంబర్లో ఉంటాయన్నమాట. ఈసీ తీయడం ద్వారా మన ఆస్తి డిస్ప్యూట్లో ఉందా, ఫ్రీగా ఉందని కూడా తెలుసుకోవచ్చు. ఇక రిజిస్ట్రేషన్ ప్రక్రియ గురించి కూడా తెలుసుకుందాం ఈ వీడియోలో. ఎందుకంటే రిజిస్ట్రేషను కొంతమందికి కన్ఫ్యూజ్ అవుతుంది, ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకోవాలి. అఫ్ కోర్స్ ఏజెంట్లు ఉంటారు, వాళ్ళు చేస్తారు. బట్ బిఫోర్ that మనకు తెలుసుంటే బాగుంటుంది. అంటే డ్రాఫ్ట్ బై అడ్వకేట్ అనమాట. పత్రం తయారు చేయటం, ఈ స్టాంప్ ద్వారా ఫీజు చెల్లించటం, సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో అపాయింట్మెంట్ తీసుకోవటం, బయ్యర్ కానీ సెల్లర్ కానీ విట్నెస్లు హాజరవ్వటం, తంబ్ ఇంప్రెషను, ఫోటోలు తీసుకోవటం, సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ వెరిఫై చేసి డాక్యుమెంట్ రిజిస్టర్ చేస్తారు, డిజిటల్ కాపీ అప్లోడ్ చేసి ఈసీలో నమోదు చేయటం, ఇదంతా ఒక రక్షణ కలిగించే ప్రక్రియ అనమాట. ఎందుకు అంటే section forty nine registration act nineteen nought eight ప్రకారము రిజిస్టర్ కాకపోతే పత్రము కోర్టులో ఎవిడెన్స్గా చూడరు. ఎందుకంటే భూమి అమ్మకపు పత్రం అనేది అన్రిజిస్టర్డ్ అయితే ప్రాబ్లం వచ్చినప్పుడు, డిస్ప్యూట్ వచ్చినప్పుడు కోర్టు దాన్ని చట్టబద్ధంగా గుర్తించదు. అందుకని తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేయించాలి. అంటే ఏంటి, సబ్ రిజిస్ట్రార్ ఆఫీసు కేవలం ఒక ప్రభుత్వ కార్యాలయమే కాకుండా మన ఆస్తికి చట్టబద్ధంగా లీగల్గా ఒక ప్రొటెక్షన్ ఇస్తుంది. ఎప్పుడైతే registration act nineteen nought eight మన హక్కులను రక్షించడానికి రూపొందించబడింది కాబట్టి తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేయించాలి. ఇల్లైనా పొలమైనా స్థలమైనా అయితే రిజిస్ట్రేషన్ చేయించుకునేటప్పుడు తప్పనిసరిగా మీకు అందుబాటులో ఉన్న సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో ల్యాండ్ ఎక్కడైతే ఉందో అక్కడే చేయించుకోవాలి. ఉదాహరణకు గుంటూరులో పొలం ఉంది, గుంటూరులో చేయించుకోవాలి. విజయవాడ, నెల్లూరు, ఒంగోలు ఏ ఊర్లో ఉంటే ఆ ఊర్లో చేయించుకోవాలి. సిటీలో అయితే మీరు రకరకాల లొకేషన్స్లో ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ ఉంది, కూకట్పల్లిలో ఉంటే అక్కడ నియర్ ఉండొచ్చు ఒకటి మేబీ అట్లా. ఇప్పుడు విజయవాడ ఉంది, బెంజ్ సర్కిల్, పోరంకి అనేది సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులు ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఆ ల్యాండ్కు దగ్గరగా ఉన్న వాటికి చేయించుకోవడం వల్ల మీకు అన్ని విధాల రక్షణ ఉంటుంది. అయితే ఫైనల్గా చెప్పేది ఏంటంటే registration is compulsory. Register office అంటే ఏంది, ఎక్కడుంటాయి, ఏం చేస్తారు, బేసిక్స్ ఇచ్చాను. Compulsory registration act nineteen nought eight, optional registration act nineteen nought eight, unregistered document effects sections, appointment of sub registrar section, encumbrance certificate registration, stamp duty requirement, Indian stamp act, unstamped document effects, ఇవన్నీ కూడా చాలా మెయిన్ లీగల్ లీగల్ పాయింట్స్గా మనం తెలుసుకోవాలి, గమనించాలి. సో Registration is compulsory for all ఇల్లు, పొలము, స్థలము. దాంతోపాటుగా కొనేవాళ్ళు అయితేనేమో లింక్ డాక్యుమెంట్లు తీసుకునేవాలి. అమ్మేవాళ్ళు ఏంటంటే రిజిస్ట్రేషన్ చేసే ముందు వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ముందుగా ఏదైనా అగ్రిమెంట్ రాసుకుంటారు కాబట్టి ఆ అగ్రిమెంట్ని చింపేసేసేసుకొని ఫైనల్గా వాళ్ళకి రిజిస్టర్ చేసి మీరు మార్కెట్ వాల్యూ చూసేసుకొని ఎంత ఉంది ఇప్పుడు రేట్ ఇక్కడ అని మీరు వాళ్ళకి రిజిస్టర్ చేసి అమౌంట్ తీసుకోవడం జరుగుతుంది. ఇది రిజిస్ట్రేషన్ ప్రక్రియ. మీకు ఇంకా ఏదైనా సందేహాలు కానీ ఎలాంటివైనా ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను చేస్తాను. మీ ప్రిఫరెన్స్ వీడియోస్ ఇది కావాలి, ఈ విధంగా కంటెంట్ ఇలా చేయండి అంటే నేను కూడా దానికి ప్రయత్నిస్తాను. సో మనం ఇదంతా తెలుసుకున్నాము. Thank you for watching.